శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu. ఇది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కథా విశేషములను, అందలి ధర్మ మర్మములను, తత్వమును మనకు అందచేయునట్టి పరమపావనమైన గ్రంథము. Master E K గారు సంకల్పించిన Krishna కథా నవలా సప్తకమున మూడవ గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినది. ఇందలి కథావస్తువు వ్యాసప్రోక్తములైన భారతము, భాగవతము, హరివంశము, పద్మపురాణము ఆధారములుగా స్వీకరింపబడినవి. ఈ గ్రంథములందలి ఘట్టములను సమన్వయించి చేసిన రచన. అటువంటి ఈ గ్రంథమున ఇరవై ఆరు అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. ఇరవై ఏడవ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. వింధ్యాటవియందలి ఎత్తైన పర్వత శ్రేణులచే పరివేష్టింపబడిన ప్రదేశమునందు అనేక శోభలతో వజ్రపురము చిత్ర విచిత్ర మణుల కాంతులను వెలార్చుచున్నది. అచటి అరణ్యము అతి సాంద్రమై పర్వత పంక్తులు సందు లేకుండా ఉండుటచే ఆ ప్రదేశము దుర్భేద్యమై ఉన్నది. నగరాధీశుని అనుమతి లేకుండా వాయువు కూడా ఆ నగరమునందు చొరబడుట అసంభవము. అంటే అంత దుర్భేద్యంగా చేశారండి. ఇతర ప్రాంత నివాసులకు అంతటి మహానగరమున్నట్లు కూడా తెలియుట దుస్సాధము. ఆ నగరమునందలి భవనములు వజ్రములు, మణులు, రత్నములు తాపిన కుడ్యములతో నిర్మింపబడి బంగారము నీరు తీసిన గోపురములతో ప్రకాశించుచున్నవి. విశాలములైన బాటలు, విలాసవంతములైన ఉద్యానవనములు, జలవిహారమునకు అనువుగా కల్పింపబడిన కొలనులతోడి నాగరికతతో ఆ నగరము విరాజిల్లుచున్నది. నగరమునకు నాలుగు దిశలా నగర రక్షణ చేయు సైనిక పరివారముల నివాసమునకై కొన్ని ఉపనగరములు, గ్రామములు నిర్మింపబడి ఉన్నవి. నగరమందలి ప్రధాన మార్గములందు విలాసవంతములైన పానశాలలు, మత్స్య మాంస విక్రయశాలలు, అన్న విక్రయశాలలు, అనేక విధములైన వస్త్రాభరణాదుల విక్రయశాలలు అధికముగా కాననగును. వజ్రపుర రాజ ప్రాసాద ముత్తుంగ ప్రాకారములతో చందనము, దేవదారువు మొదలైన విలువైన చెక్కలతో చేయబడి వజ్ర ఖచిత కవాటములతో సువిశాలములై విలాసవంతములైన అంతర్గృహములతో అంతఃపుర స్త్రీలు స్నానమాడుటకై ఏర్పరచిన జలాశయములతో అన్యప్రాంతముల నుండి కొనితేయబడిన రత్న సువర్ణ రాసులచే నింపబడిన భూగృహములతో ఒప్పారుచున్నది. దైత్యలక్షణ లక్షితుడగు వజ్రనాభుడు అనువాడు వజ్రపురమునకు ఏలిక. అదండి, ఎవరండి ఈ రాజ్యానికి అధిపతి అంటే అదిగో వజ్రనాభుడు అనేటువంటి వాడని చెప్తున్నారు. దేవతల వలన మృత్యువు లేకుండా బ్రహ్మదేవుని వరము పొంది ఉండుటచే గర్వితుడై ఇతడు దుష్ప్రవృత్తిచే సజ్జనులను జనసామాన్యమును హింసింపసాగెను. ఆసుర లక్షణములు గల అతని అనుచరులు కూడా అనేక విధములగు హింసాత్మక చర్యలకు పాల్పడుచుండిరి. అతనికి నికుంభుడు, సునాభుడు అను సోదరులు కలరు. ఇదిగో ఇతని పేరు వజ్రనాభుడండి. ఇతనికి సోదరులున్నారట. ఎవరండి వాళ్ళు? నికుంభుడు, సునాభుడు. వజ్రనాభునికి అతిలోక సౌందర్యరాశియగు కుమార్తె కలదు. ఆమె పేరు Prabhavathi. నైర్మల్యము, ఔదార్యము, మార్దవము, సౌకుమార్యము మున్నగు సద్గుణములు ఆమె భౌతిక రూప లావణ్యములకు శోభను కూర్చుచున్నవి. దైవమునందు సత్పురుషులయందు భక్తి గౌరవములు కలిగిన ఆమె ప్రవృత్తిలో తండ్రి కన్నా భిన్నమైనది. పరహింసతో సంపదలను సాధించుటలో తనివి తీరని వజ్రనాభునికి సద్గుణ సంపన్నయగు కుమార్తె జనించుట దైవలీలా విలాసము. ఇదిగో తండ్రేమో అట్లాంటి దుష్టుడండి, ఇదిగో కుమార్తె Prabhavathi సద్గుణ సంపన్న అంటున్నారండి. అదేమిటండి ఆ తండ్రికి ఇట్లాంటి కుమార్తె అంటే దైవలీలా విలాసము అంటున్నారు. ఒకనాటి ఉదయమున తన పూజామందిరమున కల వింధ్యవాసినీదేవి విగ్రహమునందు ధ్యాననిష్టలో ఉన్న ప్రభావతికి కలకూజనము వంటి ఒక మృదుల స్వనము వినవచ్చెను. ఆమె కన్నులు తెరవగా స్వచ్ఛములగు ధవళకాంతులచే పరివేష్టింపబడిన ఒక హంస తన పార్శ్వమున నిలిచి కానవచ్చెను. వాగ్దేవి వాహనమే తన చెంత నిలిచినట్లు ఆమెకు అనుభూతమయ్యను. ఆ హంస మానవ భాషలో Prabhavathi అని సంబోధించుటతో ఆమె ఆశ్చర్యచకిత అయ్యను. ప్రభావతితో అంతటి హంస ఇట్లు పలుకనారంభించెను. అదిగో ఆ హంస ప్రభావతితో అంటూ ఉన్నది, బాలామణి, నేనొక దేవహంసను. నా పేరు శుచిముఖి. ఆ హంస పేరేంటండి? శుచిముఖి అంటున్నారు ఆ హంస పేరు. జగన్మాతయగు శైలపుత్రి మారురూపమగు వింధ్యవాసినీదేవి నీ భక్తి శ్రద్ధలకు మెచ్చినది. నీ వృత్తాంతము నెరిగిన నేను నీకు సహాయపడుటకై దేవలోకము నుండి దిగివచ్చి తిని.
నీ మనోభీష్టము నెరింగింపుము. Prabhavathi ఆనందాతిరేకమున శుచిముఖికి నమస్కరించి ఇట్లనెను: దేవి, నీ దర్శనముచే నేను అనుగ్రహింపబడితిని. అవ్యాజమైన నీ వాత్సల్యమునకును నా మనము ఉప్పొంగుచున్నది. మున్నొకనాడు దేవర్షియగు నారదులు నన్ను ఆశీర్వదించి జగన్నాథుడైన శ్రీహరి మానవ రూపమున ప్రస్తుతము అవతరించి ఉన్నారని తెలిపి ఉండిరి. అప్పటి నుండి ఆ దేవదేవుని దర్శించి సేవింపవలెనని కుతూహలముగా ఉన్నది. అటులనే దుర్వాస మహామునిని నేనొకమారు సేవించిన సందర్భమున నా సేవకు మెచ్చిన ఆ ముని జగన్మాతను ఉపాసించునొక విద్యను ఉపదేశించెను. అట్టి ఉపాసన వలన రూపగుణ సంపన్నుడును ఇష్టుడును అగు పతి నీకు సంప్రాప్తించుననియు, ఆ పైన దీర్ఘ సౌమంగళ్యము సదా కన్యాత్వము సిద్ధించుననియు నాకు వరమొసంగెను. అనగా అప్పుడు శుచిముఖి అంటోంది, దేవర్షియగు నారదుని యొక్కయు రుద్రాంశ సంభూతుడగు దుర్వాసుని యొక్క అనుగ్రహము పొందిన నీ అభీష్టము తప్పక సిద్ధింపగలదు. ఇంతవరకు నీవెవరిని వరించుట తటస్థింపలేదా అని అడిగిందండి. అప్పుడు Prabhavathi అంటోంది, నాచే వరింపదగిన పురుషుడు ఇప్పటి వరకు నా ఎరుకకు రాలేదు. అనగా అప్పుడు శుచిముఖి అంటున్నది, దేవదేవుడైన శ్రీహరి యదువంశమునందు శ్రీకృష్ణుడిగా అవతరించి ద్వారకా నగరమందు వెలసి ఉన్నాడు. ఆతని జ్యేష్ఠపుత్రుడైన ప్రద్యుమ్నుడు సకల సద్గుణాభిరాముడు. అంతేకాక రూప యవ్వన సంపన్నుడును మానవ రూపమున అవతరించిన మన్మధుడే అతడు. అతడు తన తండ్రిని పోలిన పరాక్రమశాలి. అన్ని విధములా నీకు వరణీయుడు అతడే. అతనిని నీవు వివాహమాడినచో నీ అభీష్టములు ఒక్కమారుగా సిద్ధించును. అనగా అప్పుడు Prabhavathi అంటోంది, భగవానుడు సర్వలోక శుభంకరుడు, మా తండ్రి విష్ణుద్వేషి లోకభయంకరుడు. ఇక స్వామితో వియ్యమునకు అతడు అంగీకరించుట ఎట్లు? అనగా అప్పుడు శుచిముఖి అంటున్నది, ప్రద్యుమ్నుని నీవు వరించినచో ఆ భగవానుడే మీ వివాహమునకు తగిన విధానమును తీర్చగలడు. అనగా Prabhavathi అంటున్నది, నేను ప్రద్యుమ్నుని వరించుటకు సిద్ధమే అయినను అతడు నన్ను అంగీకరించునా?
అనగా శుచిముఖి అంటున్నది, దైత్యగుణములు గల వజ్రనాభుని కుమార్తెవే అయినను సౌశీల్యము, వినయము, లావణ్యము మున్నగు సద్గుణములు నీయందు శోభిల్లుచున్నవి. అట్టి నిన్ను ఆ యదుకుమారుడు తప్పక అంగీకరించును అనగా అప్పుడు Prabhavathi అంటున్నది, ధన్యురాలను, మరి ఈ నగరమును నా తండ్రి దుర్భేద్యముగా నిర్మించెను కదా, ఆ అచ్యుత సుతుడు ఎట్లు ఇటకు రాగలడు అనగా శుచిముఖి అంటున్నది, అందుకు తగిన విధానమును నేను ఏర్పరచెదను. చింతను వీడిన చిత్తముతో నీవా జగద్ధాత్రిని పూజించుచుండుము, నీకంతయు శుభమగును. ఇట్లు సంభాషించి హంస అంతర్ధానముందెను. Prabhavathi వద్ద నుండి అంతర్ధానమైన శుచిముఖి ద్వారవతి యందు ప్రద్యుమ్నుని సన్నిధికి చేరినది. Prabhavathi గుణగణములను అతనికి ఎరుకపరచి ఆమె అతనికి వరింపతగిన వధువని సూచించినది. ఆ విషయమై యోచించుచున్న రుక్మిణీనందనుడు వాసుదేవుని వర్తమానమున అతని మందిరమున కేగెను. అచట బలదేవ సహితుడైన Krishna ని వద్దకు చేరిన ప్రద్యుమ్నుడు వారలకు పాదాభివందనము గావించెను. ఇంతలో జాంబవతీసుతుడగు సాంబుడును అచటికి వచ్చి తండ్రులకు నమస్కరించెను. అంతటా బలదేవునితో Krishna ఇట్లనెను, అన్నా, నేడు బ్రాహ్మీ ముహూర్తమున బ్రాహ్మీతనయులైన నారదమునీంద్రులు దర్శనమిచ్చిన వారై ఒక విషయము నాతో ప్రస్తావించిరి. అంటే Krishna అన్నగారితో చెప్తూ ఉన్నాడండి. దైత్యాంశ సంభూతుడైన వజ్రనాభుడనువాడు వరదర్పమున లోకకంటకుడై ఋషులను ప్రజలను హింసించుచున్నాడు. వారెల్లరి మనములందు రగులుచున్న ఆర్తిని తెలిసిన వారై నారదులు అతనిని వధించి శిష్టలోకమును రక్షింపవలసినదిగా కోరిరి. ఉద్విగ్నుడైన బలదేవుడు ఇట్లు పల్కెను, అతని నివాసమేదియో నాకు తెలుపుము, నా ముసలాయుధముతో వాని శిరము ముక్కలు చేసెదను. మందహాసమున Krishna ఇట్లు ప్రతివచించెను, దేవతలచే మరణము లేకుండా అతడు బ్రహ్మ నుండి వరము పొందెను. అతని నివాసమగు వజ్రపురము దుర్భేద్యమైనది. అతని అంగీకారము లేనిదే వాయువైనను అందు చొరబడుట దుష్కరము. మన ఇరువురకు అది సాధ్యమైనను ప్రస్తుతము మన జనకులు యజ్ఞము చేయుచున్న సందర్భమున ఆయన సన్నిధిన మనము నిలువవలెను కదా.
అప్పుడు బలదేవుడు అంటున్నాడు, అట్లయినా మనమేదైనా మాయోపాయమును ఆలోచింపవలయును అనగా Krishna అంటున్నాడు, ఇందుకు నేనొక ఉపాయమును సిద్ధపరచితిని. అంటే అప్పుడు అక్కడికి ప్రద్యుమ్నుడు వచ్చాడు కదండి. ప్రద్యుమ్నుడు అంటున్నాడు, జనక, ఇంతకు మున్నే శుచిముఖి అను దేవహంస నా చెంతకు వచ్చినది. వజ్రనాభుని కుమార్తెయగు Prabhavathi నన్నే వరించినదనియు ఆమెకన్ని విధములా తగిన వధువు కాదగినదనియు తెలిపినది. కాని ఆమె తండ్రి దైత్యాంశ సంభూతుడు, లోకకంటకుడు కదా. ఆ విధముగా అతడు మీయందు వైరమును పూని ఉన్నాడు. అందువలన నేనామెను ఉద్వాహమగుట ఎట్లు పసగునని సందేహించుచున్నాను. అటుపైన తమరే ప్రమాణము అన్నాడండి ప్రద్యుమ్నుడు. అప్పుడు Krishna అంటున్నాడు, Prabhavathi కి నా యందుగల భక్తిని గూర్చి శుచిముఖి నాకును తెలిపినది. కాన నీవామెను పరిణయమాడుట కళ్యాణప్రదమే అనగా బలదేవుడు అంటున్నాడు, నాయన, కంటకమును తొలగించి పుష్పమును స్వీకరించినట్లుగా, అంటే ముళ్ళును తొలగించి పువ్వును కోసుకోవటం అండి. బలదేవుడు అంటున్నాడు, నాయన, కంటకమును తొలగించి పుష్పమును స్వీకరించినట్లుగా నీవామెను పరిగ్రహించుటయే కర్తవ్యము. వజ్రనాభుడు లోకకంటకుడు కావున అతడు వదార్హుడు. Prabhavathi తో నీ వివాహమే ఆ దైత్యుని వధకు దోహదపడును అనగా ప్రద్యుమ్నుడు అంటున్నాడు, తండ్రి, అటులైన తమరు సిద్ధపరచిన ఉపాయమును సెలవిండు అనగా Krishna అంటున్నాడు, వజ్రనాభుడును వాని అనుచరులను ఉత్సవప్రియులు. నాటకములు మున్నగు కళా ప్రదర్శనములందు వారికి మక్కువ ఎక్కువ. కావున నీవును సాంబుడును మరికొందరు కుమారులను రమణీయముగా నటవేషములు ధరించి వజ్రపుర సమీపమున గల ఒక శాఖా నగరమునందు విడిది చేయవలెను. అచట మీ ప్రదర్శనలతో జనులను ఆకట్టుకొనవలెను. అంతటా వజ్రనాభుడు ఈ విషయమును తెలిసి మిమ్ములను తన పురికి ఆహ్వానించును. నీవు Prabhavathi చెంతకు చేరుటకు శుచిముఖి తోడ్పడగలదు. వజ్రనాభుని వధించు సమయము ఆసన్నమగుసరికి వసుదేవులు నిర్వర్తించుచున్న యజ్ఞము పరిసమాప్తమగును. నేనును అంతటా వజ్రపురమునకు రాగలను. మీరు రేపటి దినమున బయలుదేరుటకై నేడు సిద్ధులు కండు. మీకు జయమగుగాక.
అన్నాడండి Krishna. ప్రద్యుమ్నుడును సాంబుడును Krishna బలరాములకు పాదాభివందనము ఆచరించి నిష్క్రమించిరి. వజ్రపురమును చేరుట కొరకు మాయాగమనము గల విమానమును ప్రద్యుమ్నుడు సిద్ధపరచెను. ఆ విమానమును అధిష్ఠించి ప్రద్యుమ్న సాంబాది యదుకుమారులు వాయువేగమున వింధ్యాటవియందలి పర్వత పంక్తి మీదుగా వజ్రపురసీమలందు దిగి ఒక శాఖా నగరమున ప్రవేశించిరి. క్రమముగా తమ నటనా చాతుర్యమును ప్రదర్శించి ఆ నగరవాసులను ఆకట్టుకొనిరి. ఇంతలో శుచిముఖి వజ్రనాభుని కడకేగి తన వాంగ్నైపుణ్యముతో అతనిని అలరించినది. అంతటా కొంత తడవునకు వారి సంభాషణ ఇట్లు సాగినది. ముందుగా శుచిముఖి అంటున్నది, నేను మానవకాంతగా రూపమెత్తి సంచరించుచుండగా కాలామ్రద్వీపమున ఒక నాటక ప్రదర్శనను వీక్షించుట జరిగినది. అందు భద్రుడు అను మహానటుడు దేవగంధర్వ పాత్రలను సైతము అత్యంత రమణీయముగా ప్రదర్శించి చూపరులను ఎల్లరినీ అలరించెను. తమ కామరూపశక్తితో ఎన్ని రకముల పాత్రలనైనను అతడు అభినయింపగలడు. ఇట్లనేక దేశములందు రమ్య ప్రదర్శనలు గావించి ప్రసిద్ధిగాంచెను. అనగా అప్పుడు వజ్రనాభుడు అంటున్నాడు, నేనును ఇటీవలనే సిద్ధచారణుల ద్వారమున అతని వృత్తాంతముని వినియింటుని. మన నగరమున కూడా అతని ప్రదర్శనలను ఏర్పరచు నటులా నీవు తగిన ఉపాయమును గావింపుము. అప్పుడు శుచిముఖి అంటున్నది, ప్రస్తుతము ఈ నటుడు తన సహచరులతో మీ రాజ్యసీమలలోని ఒక శాఖానగరముననే విడిది చేసి ఉన్నాడు. నీ భటులచే వానిని ఆహ్వానింపవచ్చును. అనగా అంతటా వజ్రనాభుని ఆహ్వానమున ప్రద్యుమ్నాది కుమారులు వజ్రపురమున ప్రవేశించిరి. వజ్రనాభుని ఆజ్ఞచే వారెల్లరకు తగు నివేశములు సమకూర్చబడినవి. కొన్ని దినములు వారచ్చట రామాయణాది కథలను మనోహరముగా ప్రదర్శించి వజ్రనాభుని అతని పరివారమును సంప్రీతులొనర్చిరి. వజ్రనాభుని అంతఃపుర కాంతాజనము కూడా ఈ ప్రదర్శనములను వీక్షించుటకు అనుమతింపబడిరి. అంతటా ఒక దినమున Prabhavathi తన సఖులతో కూడి ఇట్టి ప్రదర్శనమునుగాంచి ప్రద్యుమ్నుని గుర్తించినది. శుచిముఖి తోడ్పాటుతో వారిరువురును ఏకాంతమున కలిసికొని పరస్పరానురాగమును ప్రకటించిరి.
పిమ్మట Prabhavathi అభ్యర్థనను మన్నించి శుచిముఖి ఒక రాత్రివేళ ప్రద్యుమ్నుని Prabhavathi మందిరమునకు చేర్చెను. అచ్చట వింధ్యవాసినీదేవి సాక్షిగా వారిరువురు గాంధర్వ విధిన వివాహమాడిరి. కొన్ని దినములు ఇట్లు గడువగా ఒక దినమున వజ్రనాభుని తమ్ముడగు సునాభుని కుమార్తెయగు గుణవతి తనకు అత్యంత ప్రియ సోదరియగు Prabhavathi చెంతన చేరి తన వివాహ విషయమును ప్రస్తావించినది. అంటే ఈ వజ్రనాభుడికి తమ్ముడి కుమార్తె అండి, అంటే ఈ ప్రభావతికి బాబాయి గారి కుమార్తె ఎవరు? ఆవిడ గుణవతి. ఆవిడ ఇదిగో ఈ Prabhavathi దగ్గరకు వచ్చి తన వివాహ విషయమును ప్రస్తావించినది. తాను కూడా తగిన వరుని పొందుటకు తగిన విధానమును ఉపదేశింపుమని వేడినది. అంతటా Prabhavathi దుర్వాసుని వద్ద తాను ఉపదేశమందిన ఉపాసనా విధానమును సోదరికి తెలిపి ఆమెచే అనుష్ఠింపచేసినది. తత్ఫలితముగా ఒక శుభదినమున Krishna ని తనయుడగు సాంబుడు గాంధర్వ విధిన గుణవతిని వివాహమాడెను. కాలక్రమమున ప్రభావతియు గుణవతియు చెరి ఇరువురి పుత్రులను ప్రసవించిరి. వారు నలువురును దుర్వాస ప్రసాదితమైన ఉపాసనా విధాన ప్రభావము వలనను వింధ్యవాసినీదేవి అనుగ్రహము వలనను జన్మించిన వెంటనే యువప్రాయమును పొందిరి. అదండి, అంటే ప్రద్యుమ్నుడేమో ప్రభావతిని వివాహమాడాడు. ఆ ప్రద్యుమ్నుని తమ్ముడు సాంబుడు అదిగో గుణవతిని వివాహమాడాడు. కాలక్రమంలో ఏమైంది? వారిద్దరికీ కూడా చెరి ఇరువురి పుత్రులను ప్రసవించిరి అంటున్నారు. వింధ్యవాసినీదేవి అనుగ్రహం వలన జన్మించిన వెంటనే వాళ్ళు యువప్రాయమును పొందారట. కొంతకాలమునకు శ్రీకృష్ణుని ఆదేశానుసారము ప్రద్యుమ్నాదులు తమ నిజస్వరూపములు వజ్రనాభుని చారులకు ప్రకటితమగునట్లు ప్రవర్తించిరి. నిజస్వరూపంతో ప్రకటించారు, వాళ్ళు చూపించారు నిజస్వరూపం. ఆ సమయమున వజ్రనాభుడు ఇతర రాజ్యములపై దండయాత్ర చేయు సంరంభమున నిమగ్నుడై వజ్రపురమున లేడు. తన అనుచరుల వలన ప్రద్యుమ్నాదుల వృత్తాంతమును ఎరిగినవాడై వారిని బంధించి సహకరించవలసినదిగా అతడు ఆజ్ఞాపించెను. అంతటా వజ్రపురమున గల సేనానాయకులు ప్రద్యుమ్నాదులపై యుద్ధమునకు సిద్ధపడిరి. Pradumnudu ముందుగా తన భార్యయగు ప్రభావతితో ఇట్లు భాషించెను. దేవి, నీ తండ్రి యగుట వలన వజ్రనాభుడు నాకు గౌరవార్హుడయ్యను. ఇప్పుడు అతనితో పోరవలసిన సందర్భము ఏర్పడినది. ఈ విషయమున నీ మనోగతమును తెలియకోరుచున్నాను.
Prabhavathi ధర్మనిష్ఠితయై ఇట్లు బదులు పలికెను. నాథా, తండ్రిగా ఆయన నాకు గౌరవార్హుడే, కాని లోకకంటకుడగుట చేత శిక్షార్హుడయ్యను. అందువలన మీరాయనతో పోరుటకు సందేహింపనక్కరలేదు. దుర్వాస మునీంద్రుల వరప్రభావమున నా సౌమాంగల్యము స్థిరమైనది కావునను భగవానుని రక్షణ ఉన్నందువలనను మీకు తప్పక విజయము సంప్రాప్తింపగలదు. అంతటా శైలపుత్రి అనుగ్రహమున ప్రసాదింపబడిన దివ్య ఖడ్గమును ఆమె తన పతికి బహూకరించినది. Prabhavathi సోదరియగు గుణవతియు అదే విధమున తాను పొందిన దివ్య ఖడ్గమును పతియగు సాంబునకు సమర్పించినది. అంతటా ప్రద్యుమ్నుడు ముందుగా Krishna బలరాములను స్మరించెను. బలరాముడు తన నిజస్వరూపమైన సహస్ర శిరములతోనూ అనంత ఫణములతోనూ కూడిన శేషమూర్తి యొక్క శక్తిని ప్రద్యుమ్నుని సారథియందు ఆవహింపచేసెను. దీనివలన శత్రు సైనికులు ప్రద్యుమ్నుని సారథి యొక్క మహోగ్ర రూపమును చూచి భయభ్రాంతులైరి. యుద్ధరంగమున తనను అనుసరించిన సాంబునితో ప్రద్యుమ్నుడు ఇట్లనెను: తమ్ముడా, ద్వా ద్వారవతియందు నిర్వహింపబడుచున్న శివపూజను పూర్తిగావించి మన పితృదేవులు ఇచ్చటికి విచ్చేయుదురు. మన పత్నులను మనము ప్రస్తుతము రక్షించుకొనవలసిన కర్తవ్యము కూడా మన యందు ఉన్నది. వారికి విపత్తు కలుగకుండా మనమొక కంట కనిపెట్టి ఉండవలయును. బుద్ధిమంతులైన నరునకు భార్యను ఆపద నుండి సర్వోపాయముల చేత రక్షించుకొనుట ధర్మము. తానుండియును భార్యకు విపత్తు కలిగినచో అది మరణము కంటెను బాధాకరము. ఆపై ప్రద్యుమ్నుడు తన మాయాబలముచే వేల మంది ప్రద్యుమ్నులుగానై శత్రు సైనికులను సంహరింపసాగెను. సాంబుడును సోదరునికి అండగా నిలిచి శత్రు సైన్యమును చెండాడెను. ఇట్లు వారిరువురు వజ్రనాభుని సైన్యమున మూడు వంతులను నశింపచేసిరి. అంతటా వజ్రనాభుడు తన ఇతర ప్రయత్నములు విరమించి వజ్రపురమును చేరి ప్రద్యుమ్నునితో తలపడెను. ఇంతలో శ్రీకృష్ణుడు గరుడారూఢుడై అతటకు చేరెను. ప్రద్యుమ్నుడును Krishna ని ఆనతిపై గరుడుని ఆరోహించి వజ్రనాభుని సమీపించి అతని ఉదరముపై గదాప్రహారము గావించెను. వజ్రనాభుడు మూర్ఛితుడు కాగా Krishna తన అమృత వాక్స్వనముతో అతనిని స్వస్థుని గావించెను.
అతడంతటా మూర్ఛ నుండి తేరుకొని Krishna ని ప్రశంసించనే కాని పోరాడలేదు. ప్రద్యుమ్నునిపై బవరము చేయ నుంకించెను. వజ్రనాభుడు కోపోద్వేగమున కంటకాగ్రములు గల తన మహోగ్ర గదతో ప్రద్యుమ్నుని నుదిటిపై మోదగా అతడు మూర్ఛిల్లెను. వాసుదేవుడు పాంచజన్యమును పూరించెను. ఆ దివ్య శంఖారావ ప్రభావమునకు అతని జ్యేష్ఠనందనుడు స్వస్థుడయ్యను. జనకుని ఆదేశానుసారము ప్రద్యుమ్నుడు అతని నుండి సుదర్శన చక్రమును స్వీకరించి వజ్రనాభునిపై ప్రయోగించెను. చక్రాయుధము ధాటికి వజ్రనాభుని శిరము ఖండితమై దేహము నేలకూలినది. ఆ పైన అతని అనుజుడగు సునాభుడు విజృంభింపగా ప్రద్యుమ్నానుజుడగు సాంబుడు అతనిని సంహరించెను. తమ ఏలికల మృతితో భీతులైన హతశేషులగు వారి అనుచరులు కొందరు రణరంగము నుండి పారిపోయిరి. కొందరు పారిపోయారటండి వాళ్ళ అనుచరులు. అంతకా కొంతకాలమునకు వజ్రనాభుని అగ్రజుడగు నికుంభుని స్థానమగు షట్పురమును చేరి అతనిని ఆశ్రయించిరి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? వజ్రనాభుని తమ్ముడైనటువంటి నికుంభుడు అతని స్థానం చేరారటండి, అతన్ని ఆశ్రయించారట. వజ్రపురవాసులను తత్సమీప ప్రాంతవాసులను అగు సాధారణ జనులు గరుడారూఢుడైన దేవదేవుని దివ్యమంగళ రూపమును కన్నులారా కాంచి తనిసిరి. వారి హృదయములందు స్వామి రూపము నిలిచిపోయెను. ఇంతకాలము వజ్రనాభుని పాలనమునందు ఉండుట వలన కలిగిన వారి దుష్ట సంస్కారములు Krishna ని కృపా కటాక్షములతో క్షాళితములాయెను. హంసరూపమున అచటికి చేరిన శుచిముఖి శ్రీకృష్ణుని చరణారవిందములను తన శిరస్సుతో స్పృశించి తనకు అభివాదములు చేయుచున్న నూతన దంపతులకు ఆశీసూచకముగా తన రెక్కలల్లార్చుచు అంతరిక్షమునందు అంతర్ధానమయ్యెను. ధర్మకాయుడగు వాసుదేవుడు వజ్రనాభుని రాజ్యమును సంపదలను నాలుగు భాగములు గావించి వానికి అతని దౌహిత్రులగు ప్రద్యుమ్న నందనులను సాంబసుతులను వారసులుగా నిలిపెను. అంటే ఈ ప్రద్యుమ్నునికి Prabhavathi వలన ఇద్దరు కుమారులు, అట్లాగే ఈ సాంబునికి గుణవతి వలన ఇద్దరు కుమారులు జన్మించారని చెప్పారు కదండి. ఆ నలుగురికి కూడా అదిగో ఈ రాజ్యానికి వారసులుగా శ్రీకృష్ణుడు నిలిపెను అంటున్నారు.
అటుపైన కుమారులతోనూ కోడండ్రతోనూ మిగిలిన యాదవులతోనూ వైభవోపేతముగా ద్వారకను చేరి అచటి వారలకు ఆనంద స్థితిని ప్రసాదించెను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము ఇరవై ఎనిమిదవ అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.